Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో బండి మీద చేసుకునే గట్టి పకోడీ మనం ఇంట్లోనే చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చండి. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, చల్లగా ఉంటుంది కదండి, అందుకే నేను ఇంట్లో పకోడీ వేసాను. అయితే గట్టి పకోడీ వేసానండి. క్రిస్పీగా క్రంచీగా చాలా బాగుంటుంది, కరకరలాడుతూ టేస్టీగా ఉంటుందండి. గట్టి పకోడీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా 2 ఉల్లిపాయలని ఇలా చాలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలండి. 2 పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటిని ఒక బౌల్లోకి తీసుకున్నానండి. ఇప్పుడు మనం తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు రుచికి సరిపడా వేసుకోవాలండి. తర్వాత తగినంత కారం, కొంచెం పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలి. గట్టిగా కలుపుకోవాలండి. ఉల్లిపాయల్లోంచి వచ్చే వాటర్తోనే మనకి ఇది బాగా మిక్స్ అవ్వాలి. ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, పిల్లలందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇలా కలుపుకున్నాక మనం శనగపిండి వేసుకోవాలండి, తగినంత వేసుకోవాలి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు నేను బియ్యం పిండి వేస్తున్నాను. బియ్యం పిండి వేయడం వల్ల పకోడీ కరకరలాడుతూ వస్తుందండి. అలాగే నూనె పీల్చకుండా వస్తుంది. వేసాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. చాలా గట్టిగా కలుపుకోవాలి. ఇది గట్టి పకోడీ కదండి, వాటర్ ఎక్కువ వేయకూడదు. చాలా తక్కువ వాటర్ వేసుకుని గట్టి పకోడీలా కలుపుకోవాలి. ఇక్కడ చూపించాను కదండి, నేను ఒక 3 స్పూన్స్ వాటర్ వేసాను అంతే, ఇంకెక్కువ వాటర్ పడదండి. ఇలా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ ఎలా ఉండాలండి. అలా మనం పకోడీ పిండి కలిపేసుకున్నాక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. డీప్ ఫ్రైకి ఆయిల్ హీట్ అవ్వాలండి. ఆయిల్ హీట్ అయ్యాక మనం గట్టి పకోడీ వేసుకోవాలి. వాటర్ లేకుండా చాలా తక్కువ వాటర్తో కలుపుకోవాలండి. ఇప్పుడు మనం కొంచెం కొంచెం పిండి తీసుకుని ఇక్కడ చూపించిన విధంగా పకోడీల్లో వేసుకోవాలి. కొంచెం కొంచెంగా ఈ గట్టి పకోడీ వేసుకోవాలండి. వేసుకున్నాక వీటిని వేయించుకోవాలి. వేసిన వెంటనే గట్టి పెట్టి కలపకూడదండి, ఇవి కొంచెం పైకి తేలుతాయి. అప్పుడు మనం గట్టి పెట్టి కలుపుకోవాలి. అన్ని సైడ్స్కి కూడా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వన్ సైడ్ ఫ్రై అయిపోయింది. నేను రెండో సైడ్కి తిప్పుతున్నాను. ఇక్కడ ఉన్న బబుల్స్ అన్నీ కూడా పోవాలండి. అప్పుడు మనకి ఇవి ఉడికిపోయినట్టండి. కలర్ కూడా మనకి కొంచెం బ్రౌన్ కలర్ రావాలి. కలర్ వచ్చినా సరే మనకి తెలిసిపోతుందండి ఇవి ఫ్రై అయిపోయిందని. ఇలా ఫ్రై అయిపోయాక మనం తీసుకుని గరిటలోకి తీసుకుని ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి.
ఇప్పుడు మనం రెండో వాయి వేసుకుందాము. సేమ్ ఇందాకలాగే మనం కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ పకోడీలా వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలండి. మీలో ఎంతమందికి గట్టి పకోడీ అంటే ఇష్టమో కామెంట్స్లో తెలియచేయండి. ఇది ఈవినింగ్ స్నాక్గా చేసుకోవచ్చు, లేదంటే చారు పప్పు చారులో కూడా చేసుకుని నంచుకోవచ్చండి. రెండో వైపు పకోడీ కూడా ఫ్రై అయిపోయిందండి. దీన్ని కూడా మనం గరిటెలోకి తీసుకుని ఒక ప్లేట్లో పెట్టుకుందాము. అంతేనండి, మనకి చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా వేడివేడిగా కరకరలాడే గట్టి పకోడీ రెడీ అయిపోయిందండి. దీని టేస్ట్ అచ్చు బండి మీద టేస్టే ఉంటుంది. ఇది పిల్లలకి పక్కన టమాటో సాస్తో సర్వ్ చేస్తే వాళ్ళు చాలా బాగా ఇష్టంగా తింటారండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కొత్త రెసిపీతో కలుద్దాము. Bye friends.